ఊరికి దగ్గర్లో పరిశ్రమ వస్తుందని సంబరపడ్డారు. ఉద్యోగాలతో పిల్లల భవిష్యత్తు మారుతుందని ఆశపడ్డారు. కన్నతల్లి లాంటి పొలాల్ని పరిశ్రమకు విక్రయించారు. కానీ నేడు వారి జీవితాల్లో చీకటి అలుముకుంది. బతుకు తెరువు ప్రశ్నార్థకంగా మారింది. బాంబు మోతలతో బతుకులు దినదినగండంగా మారాయి. పంటలు పండించుకోలేని పరిస్థితి దాపురించింది. చివరికి గుక్కెడు మంచినీళ్లు తాగలేని దుస్థితి ఏర్పడింది. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పెదగార్లపాడు, తక్కెళ్లపాడు గ్రామస్తుల గోడు అరణ్య రోదనగా మారింది.
సిమెంట్ ఫ్యాక్టరీ వస్తుందనగానే ఈ ప్రాంతవాసులు సంబరపడ్డారు. తమ పిల్లలకు ఉపాధి లభిస్తుందని తమ పంట పొలాలను ఫ్యాక్టరీకి అప్పచెప్పారు. అయితే ఆ ఫ్యాక్టరీ కనీస నిబంధనలు పాటించకుండా దుమ్ము ధూళి విడుదల చేయడంతో ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా దెబ్బతింటున్నాయి. దీంతో ఎటు చూసినా కూడా పంట పొలాలన్నీ దుమ్ము ధూళితో కనీస దిగుబడి రాకుండా అప్పుల పాలవుతున్నామని కూడా అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసినట్టయితే పచ్చగా కలకలలాడాల్సిన ఈ మిరప తోట తెల్లగా దుమ్ము కొట్టుకొని పోయి ఇలా కనిపిస్తూ ఉంది.
సాగు తప్ప మరో పని తెలియని పల్నాడు జిల్లా అన్నదాతలు సిమెంటు పరిశ్రమ రాకతో ఉపాధి పెరిగి గ్రామాల రూపురేఖలు మారతాయనుకున్నారు. కానీ సిమెంటు పరిశ్రమ యాజమాన్యం నిర్లక్ష్యానికి సొంతూళ్లలో ఉండలేని పరిస్థితి ఎదుర్కొంటున్నట్లు పెదగార్లపాడు, తక్కెళ్లపాడు వాసులు ఆవేదన చెందుతున్నారు. పరిశ్రమ పెట్టే సమయంలో కాలుష్య సమస్య తలెత్తకుండా నిబంధనలకు అనుగుణంగా చర్యలు చేపడతామన్న యాజమాన్యం మాట తప్పి దుమ్ము ధూళి యథేచ్ఛగా వదిలేయడంతో వందలాది ఎకరాల్లోని పంటలు పనికిరాకుండా పోతున్నాయని కర్షకులు కన్నీరు పెట్టుకుంటున్నారు. చెట్టినాడు సిమెంటు పరిశ్రమను ఐదేళ్లుగా నడుపుతున్నారు. పరిశ్రమ చుట్టూ పెదగార్లపాడు, తక్కెళ్లపాడుకు చెందిన పంట పొలాలున్నాయి. మిరప, ప్రత్తి, మొక్కజొన్న, కంది, వరి లాంటి పంటలను రైతులు సాగు చేస్తున్నారు. పరిశ్రమ వెదజల్లే లైమ్ పౌడర్, బొగ్గు కాల్చడం ద్వారా వెలువడే కార్బన్ మోనాక్సైడ్తో కూడిన బూడిద పంటలపై పరుచుకుంటోందన్న రైతులు దిగుబడి అమాంతం తగ్గిపోతోందని ఆవేదన చెందుతున్నారు. కూలీలు సైతం రావడం లేదన్నారు. దుమ్ము వల్ల దగ్గు, ఆస్తమా లాంటి వ్యాధుల బారిన పడుతున్నామని రైతులు వాపోతున్నారు. వైసీపీ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదన్నారు.
ఫ్యాక్టరీ దుమ్ము వల్ల మాకు అసలు మిరగాయలు కానీ ఏ పైరు కూడా అవట్లా. మామూలుగా దుమ్ము లేని పొలంకెళ్ళి పండితేనే పదివేలు అడుగుతుండ్రు, ఈ మూడు వేలకు అడుగుతుండ్రు ఆ మిరగాయలు. మేము ఏం చేయాలి? ఏదో ఒకటి న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం.
చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల అంతా డస్ట్ వచ్చి మిర్చికాయలు కొయ్యాలన్నా ఇబ్బంది అవుతుంది. నాలుగు వందల ఎకరాలకి మా ఊరికి నష్టం జరుగుతుంది తక్కెలపాడుకి.
ఫ్యాక్టరీ కట్టే రోజు కిందకు పెడతాం దువ్వ అని చెప్పినారు. ఇలా పైకి వదులుతున్నారు. దువ్వంత పేరకపోయి కడుపులో వాంతులు విరోచనాలు అవుతున్నాయి. ఒకరిలేమో మాయ చేసినారు, మీకు జాబులు ఇప్పిస్తామని. ఆ జాబులు లేవు, పొలం పంట లేదు, ఆ ఐదు పదివేలు తొమ్మిది వేలు మిరగాయలు అమ్ముతుంటే నా ఐదు వేలు కూలి అవుతుంది. ఎక్కడి నుంచి మేము బాకీలు అన్ని ఏడ రావాలా? ఏడు తిరుద్దాం ఏడు తిరుద్దాం అని వేస్తున్నాం, తీరటం కాదు, పైన ఒడ్డెక్కింది లేదు.
దాదాపు రెండు వందల ఎకరాల్లోని వివిధ రకాల పంటలు దెబ్బతింటున్నాయన్న స్థానిక రైతులు కాలుష్యం, దుమ్ము ధూళి రాకుండా చర్యలు తీసుకోవాలని యాజమాన్యానికి విజ్ఞప్తి చేసినా కనీస స్పందన లేదని మండిపడుతున్నారు.
కూలీలను రమ్మంటే వల్ల మాకు జ్వరాలు వస్తున్నాయని చెప్పి రావట్లేదు. గతంలో తేలుకొట్ల మలయ్య అనే వ్యక్తి కూడా చనిపోయాడు. ఇదేందయ్యా అని ఫ్యాక్టరీ కాడికి పోతే మేము చేసేదంటే మీరు అడుక్కోపోండి, ఏమన్నా ఎవరికైనా చెప్పుకోపోండి అంటున్నారు. ఏమన్నా అడిగితే నోటీసులు పంపిస్తున్నారు. కూరగాయలు ఏసీలో పెడితే గర్భాలు పోతున్నాయి, నాలుగు వేలకి ఇస్తే ఇవ్వండి, లేకపోతే మా డబ్బులు మాకు కట్టండి అని చెప్పేసి వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారు. పొలం అమ్ముదాం అంటేనే ఈ పొలం వీళ్ళు తీసుకోవట్లేదు. తీసుకున్నా కానీ ఇక్కడ పద్నాలుగు పదిహేను లక్షలు అడుగుతున్నారు. ఊళ్ళో కొనుక్కుందాం అంటే అక్కడ పాతి లక్షలు చెబుతున్నారు. ఏందయ్యా అడుగుతుంటే ఎవరు పట్టించుకోవట్లేదు.
ఒక ఎకరానికి వచ్చాకల్లా పది నాలుగు లక్షలు అయింది. ఒక లక్ష కూడా రావు. ఈ కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
ఇల్లు మొత్తం దెబ్బతిని పాడైపోయాయండి. నీరు కూడా మారిపోయింది. నీ తాగే నీరు కలుషితం అయితే ఇంకా ఇంకా జీవరాశులైనా మనుషులైనా ఎలా బతకటం అండి? బతకటానికి కష్టంగా ఉండిద్దండి. చిన్నపిల్లలకైనా జ్వరాలు అసలు ఎలర్జీ లాగా వచ్చి బాగా పాడైపోతున్నారు. నోరు లేని జీవుల రాసులు కూడా మా జంతువులకు కూడా ఒంటి నిండా మచ్చలు వచ్చి అసలు ఏం బాగోట్లేదండి. రోజు మాకు భూకంపమేనండి. రోజు కూడా మేము ఎంత అవస్థ పడుతున్నామంటే ఆ దేవుడికే తెలియాలి.
పెదగార్లపాడు బీసీ కాలనీ బ్రహ్మంగారి గుడి ప్రాంత వాసులు చెట్టినాడు సిమెంట్ పరిశ్రమ చేస్తున్న తెల్లరాయి మైనింగ్ వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ శబ్దాలకు ఉలికిపాటుకు గురవుతున్నారు. ఇళ్ల గోడలు పగుళ్లు బారుతున్నాయి. పైకప్పులు ధ్వంసమవుతున్నాయి. పేలుడు ధాటికి ఇళ్లలోని సామాన్లు, వస్తువులు కింద పడుతున్నాయి. మైనింగ్ వల్ల వస్తోన్న కాలుష్యంతో వ్యాధుల బారిన పడుతున్నామని వాపోతున్నారు.
నీళ్లు మారిపోయినాయండి. గోడలేమో నెరలు కొట్టింది. ఏమైద్దో అని అదో భయం పుడుతుందండి.
రెండు సంవత్సరాలు మేము ఇల్లు కట్టుకొని ఇంట్లో వచ్చింది క్రాక్, ఇక్కడ వచ్చింది బేస్మెంట్ కానీ మొత్తం కదిలింది. అసలు ఇల్లు కాదు, అన్ని ఇల్లు అంతే. ఆ గిలాసులు చెంచాలు కూడా పడుతున్నాయి ఇంట్లో. మా పిల్లోడైతే బయట కూరుకొస్తున్నారు వేసేట ఒకటింటికి అలాగ రెండు వేస్తారు. అప్పటికే ఎంత శబ్దం వస్తుంది అంటే అంత వస్తుంది. అసలు వాళ్ళు ఉండాలంటే భయం పుడుతుంది. నీళ్ళు కూడా ఇక్కడ తాగట్లే, ఎన్నో పోయి తెచ్చుకుంటున్నాం.
ఇక్కడ పక్కనే జరుగుతున్న బ్లాస్టింగ్లకి పగుళ్లు ఏర్పడటం, అలాగనే స్లాబ్లు కూలిపోయే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మనం రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఆ టైంలో చూసాము, కర్నూలు జిల్లా బ్లాస్టింగ్లకి హత్తిబెలగలనే గ్రామంలో కాలనీ కాలనీ కూలిపోయి అనేక మరణాలు సంభవించినాయి. అదే పరిస్థితి మళ్ళీ తిరిగి పెదగార్లపాడు గ్రామంలో కూడా సిమెంట్ చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల జరిగే ప్రమాదం ఉంది కాబట్టి శాశ్వత పరిష్కారం చూపించాల్సిందిగా కోరుతున్నాం.
ఫ్యాక్టరీ గురించి మా ఇల్లు పగిలిపోయినాయి. ఉండాది కాక రెండు లక్షలు పెట్టి బాగు చేయించుకున్నాము. మరి ఎన్నిసార్లు పోయినా కానీ చూస్తుండ్రు పోతారు, మాకేం చేయట్లా. సామాను కూడా గదులుతుంటాయి, అన్ని లపలప పడతాయి ఆ బరాలు వేసినప్పుడు. మరి గేడే ఉంటే మరి మళ్ళా కట్టుకున్నా కానీ మళ్ళా పోతాయిగా.
డమాడమా అని పేలుతా ఉన్నాయి, సోమాలు పడుతున్నాయి. మా పరిష్కారం చేయకుండా మెలకుండా ఉంటాండ్రు. పసిపిల్లలు వేసుకుని ఇళ్లలో ఉంటున్నాం. మా బాధ ఎప్పుడు పడిద్దో, ఇళ్లలో పడి మేము ఆడపడతామని భయం పడుతుంది.
ఖాళీగా ఉండి పాడుపడ్డటువంటి ఇల్లు చూసినట్టయితే ఇవన్నీ కూడా ఎప్పుడో దశాబ్దాల క్రితం కట్టిన ఇల్లు కాదు, తాజాగా ఇటీవల రెండు మూడేళ్ల క్రితం కట్టిన ఇల్లు ఇవన్నీ కూడా.
స్థానికంగా జరుగుతున్న మైనింగ్ వల్ల, ఈ బ్లాస్టింగ్ వల్ల ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి దాదాపు వందల ఇల్లు కూడా ఇలాగే గోడలు నెరలిచ్చి పై ఇంటి పైకప్పులు పెచ్చులోడటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి జనాభా ఇక్కడ ఉండలేక ఖాళీ చేసి వేరే ప్రాంతాలు తరలి వెళ్తున్నారు. సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం స్పందించి తమకు నష్టపరిహారం చెల్లించి అదేవిధంగా తమకు నివాసయోగ్యమైన ఇల్లు కేటాయించి అక్కడ అన్ని విధాల చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళంతా కోరుతున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్, పల్నాడు జిల్లా.